హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నామండి. మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఊర్లో అయితే ఈరోజు santha అయితే జరుగుతుందండి. అక్కడ చూడడానికనైతే వెళ్ళాము.
ఎంతమ్మా కుప్ప?
మేము మార్నింగ్ అయితే వెళ్ళామండి. వెళ్ళగానే ఇక్కడ ఈవిడైతే ఎండు చేపలు అయితే అమ్ముతుందండి.
ఎంత? కొనము కొనము.
నెత్తళ్ళు, రొయ్యలు, ఎండు రొయ్యలు ఇవన్నీ అమ్ముతుంది. పాపము ఎండకి ఇలా గొడుగు పెట్టుకుని అయితే అమ్ముతుందండి.
ఆ.
ఇక్కడ వచ్చి ఇవి చీపుర్లు అండి. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వీటిని మేము గోకూర్లు అంటామండి. మీరేమంటారు? నాకైతే కామెంట్ చేయండి.
టీవీలో వస్తావు నువ్వు.
ఇక్కడ వచ్చి ఈవిడ నెయ్యిలు అయితే అమ్ముతుంది. ఈ అంకుల్ గారు అయితే మామిడి పళ్ళు అయితే అమ్ముతున్నారు. నిమ్మకాయలు ఇవి కూడా పెట్టున్నారు. ఇక్కడ వచ్చి ఈ అక్కగారు అయితే స్టిక్కర్స్, క్లిప్పులు ఇవన్నీ అమ్ముతున్నారండి. ఏవైనా 10 రూపాయలే అన్నారు. పైన చూడండి నల్లపూసలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇక్కడ ఈవిడైతే వంకాయలు, ఆలుగడ్డలు ఇవన్నీ అమ్ముతున్నారు. మునంకాయలు, ఈ సంచులు కూడా అమ్ముతున్నారు. కూరగాయలు కొనడానికి వచ్చిన వాళ్ళు సంచులు తేకపోతే ఇక్కడ కొనుక్కుంటారనమాట. చూడండి ఎంతమంది వచ్చారో. ఈ santha వారానికి ఒకసారి జరుగుతుంది అనమాట. అందుకోసమే వారం రోజులు తగ్గట్టు అన్నీ కొనుక్కొని వెళ్తారు. ఇక్కడ ఎక్కడ చూసినా ఎండు చేపలు అయితే ఉన్నాయండి. చూడండి ఎట్లా గొడుగులు పెట్టుకొని అమ్ముతున్నారు ఎండు చేపలు. మస్తు ఎండ ఉందండి పాపం. ఆ వేడికి ఎలా కూర్చున్నారో ఏంటో. చిన్న రొయ్యలండి ఇవి, ఎండు రొయ్యలు. ఇక్కడ ఫ్రెష్గా చేపలు అయితే దొరుకుతున్నాయండి. తక్కువ రేట్ అండి ఫ్రెష్ చేపలు. ఇప్పుడే పట్టి అలా తీసుకొచ్చారు. చూడండి రొయ్యలు చూడండి, పచ్చి రొయ్యలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈవిడైతే ఇక్కడ క్లీన్ చేస్తుందండి. ఆ పొనుసులు ఇవన్నీ తీస్తుంది, కట్ చేస్తుంది.
నీకు కాదు, చేస్తానే చేస్తాను.
ఇక్కడ వచ్చి మసాలా దినుసులు అమ్ముతున్నారండి. ఆవాలు, జీలకర్ర, అల్లము, తెల్లుల్లి, కారం, పసుపు. చూడండి ఎంత పెద్ద సంచులతో తెచ్చి అమ్ముతున్నారు. ఇవి చాలా వాసన ఉంటాయండి ఊర్లో సైడ్ మసాలా దినుసులు అయితే. ఇలాగ వారానికి ఒకసారి అయితే పెడతారు santha, అవి కొనుక్కుంటారు అందరూ. ఇక్కడ వచ్చి మట్టి కుండలు పెట్టారండి. మనం చిన్నప్పుడు మట్టి కుండల్లోనే వండేవాళ్ళు కదా. ఇప్పుడు స్టీలు, నాన్ స్టిక్ ఇవన్నీ వచ్చాయి, కానీ చిన్నప్పుడు అయితే మట్టి కుండలోనే వండేవాళ్ళు.
ఆ, ఆ.
ఈ మసాలా దినుసులు అక్కడ కొంటుంటే స్మెల్ అయితే మామూలుగా లేదండి. ఆ వాసనకే నోరు ఊరిపోతుంది. చాలా వాసన ఉన్నాయి ఈ మసాలా దినుసులు అయితే. ఈ అంకుల్ గారు నవ్వుతున్నారండి, మీ వీడియోలో కనిపిస్తారంటే. ఇక్కడ వచ్చి ఇతను ఇవి చుట్టలు అనుకుంటానండి. ముసలి వాళ్ళు తాగుతారు కదండి చుట్టలు, అవి చుడుతున్నారు. ఇవి మట్టి గాజులు అండి. ఊర్ల సైడ్ ఎక్కువ మట్టి గాజులు వేసుకుంటారు. ఈ స్టోన్ గాజులు అయితే వేసుకోరు అంతగా. వీళ్ళందరికీ వీడియో తీస్తుంటే నవ్వుతున్నారండి.
చూస్తే
మీరు అందరూ ఇలా యూట్యూబ్లో కనిపిస్తారంటే నవ్వుతున్నారు.
నవ్వు.
చాలా హ్యాపీ అనిపించిందండి.
వెళ్తున్నానే.
ఒకసారి santha మొత్తం చూసేయండి. చాలా పెద్దగా ఉంటుందండి santha.
వారానికి ఒకసారి జరుగుతుంది కదండి, అందుకే చాలామంది వస్తారు కొనుక్కోవడానికి. ఇవి వచ్చి ఆవాలు అనుకుంటున్నానండి, ఈవిడ కూడా కొంటున్నారు. ఫ్రెష్ కూరగాయలండి.
భయమేనికి బాబు.
ఇక్కడ వచ్చి డ్రెస్ మెటీరియల్స్, కచ్చిప్లు, స్కార్ఫ్లు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవి మామూలు రేట్ కన్నా ఈ సంతలో అయితే కొంచెం తక్కువ రేటుకు అమ్ముతారండి.
ఫోటో తీయకూడదా?
టాప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ అన్న అయితే హాయ్ చెప్తున్నారు, వీడియోస్ తీస్తున్నామని. ఇక్కడ వచ్చి పూజ సామాన్లు అండి, పూజకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయి. ఆయిల్స్, అగరబత్తీలు, ఒత్తులు, ప్రసాదాలు అన్నీ ఉంటాయి అన్నమాట.
ఏమో బాబు నాకు తెలియదు.
చాలా మంచిగా ఇట్లా నీట్గా సర్దుకున్నారు. ఈవిడొచ్చి ఇక్కడ అద్దాలు, గోల్డ్ రంగులు, స్టిక్కర్లు, కుంకుమ బర్నీలు, స్పూన్లు ఇవన్నీ అయితే అమ్ముతున్నారండి. ఈ సంతలో ఎక్కువ శాతం అయితే ముసలి వాళ్ళే ఉన్నారండి. నేను అది అబ్జర్వ్ చేశాను, చాలా శాతం ముసలి వాళ్ళే ఉన్నారు ఇక్కడ అమ్ముకునే వాళ్ళు. ఇవి వచ్చి కాటన్ చీరలండి, ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ. పంచులు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇది ఎవరో బేరం ఆడుతున్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చి చైన్లు, ఇయర్ రింగ్స్ ఇవన్నీ గ్యారెంటీ అండి అమ్ముతున్నారు.
చూపి కత్తి చూపి నరికేస్తా.
మా అన్నయ్య చూడండి ఆ కత్తితో ఎలా చేస్తున్నారు.
వద్దు కత్తి మంచిగా మంచిగా లేపు బాబు.
ఈ షాప్లో కూడా కత్తులు, కత్తిపేటలు ఇవన్నీ అయితే అమ్ముతున్నారండి. అక్కడిది ఒక కత్తి తీసుకున్నారు మా అన్నయ్య. ఇదిగోండి ఒకసారి చూసేయండి. చుట్టూ కత్తులు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. ఇవి వచ్చి సవరాలండి, ఎంత పెద్దగా ఉన్నాయి, ఒరిజినల్గా ఉన్నాయి సవరాలు. ప్లాస్టిక్ పువ్వులు. ఇవి కొబ్బరి కోరించే కత్తిపెట్టలండి. కవ్వం చూడండి, పప్పు గుత్తులు అంటారు. అన్నీ అయితే అమ్ముతున్నారండి. ఇక్కడ ఈవిడ కొబ్బరికాయలు అయితే అమ్ముతున్నారు. పాపము ఎండకి ఎలాగైపోతున్నారు ఒక్కొక్కరు. ఈ సవరాలు అయితే ఒరిజినల్గా ఉన్నాయండి, మంచి మంచి షేప్లో ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు చూడండి మంచి మామిడి పళ్ళు అయితే అమ్ముతున్నారు.
గొప్పిల నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతాను నువ్వు.
ఊరు మామిడి పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి మిట్ట మధ్యాహ్నం అవుతుంది, ఇంకా జనాలు ఏం తగ్గట్లేదు, వస్తూనే ఉంటున్నారు సంతకి. ఊర్లో వారానికి ఒకసారి జరుగుతుంది కదండి, కొంచెం తక్కువ రేటు ఉంటుంది. ఇప్పుడు కొనుక్కొని వెళ్ళిపోతాం అనుకుంటారు చాలామంది. ఇవి వచ్చి మసాలా దినుసులు కొంచెం కొంచెంగా వేస్తున్నారు.
అది చెప్పండి.
ఇక్కడ వచ్చి వీళ్ళు హాయ్ చెప్తున్నారండి మా అన్నయ్య వాళ్ళు. ఇంకా చాలా ఉందండి, చాలా దూరం వరకు అయితే పెట్టారు. ఇక్కడ ఉల్లిపాయలు దుంపలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ టమాటాలు, మునంకాయలు ఇలా వ్యాన్లో తెచ్చి అమ్ముతున్నారండి. ఒకసారి పల్లెటూరు వాతావరణం చూడండి ఎంత బాగుందో, పొలాలు, చెట్లు, వ్యూ మస్తుంది కదండి.
ఆ! ఆ! చూడండి ఇటు. ఇప్పుడు తిందా కదా.
ఈ అమ్మమ్మ గారు అయితే కొనుక్కొని వెళ్ళిపోతున్నట్టున్నారు, బ్యాగ్ ఫుల్ అయిపోయింది. ఇక్కడ కూడా ఎండు చేపలే అమ్ముతున్నారు, ఇలా గొడుగు పెట్టుకొని అమ్ముతున్నారండి చాలామంది. చూడండి ముసలి వాళ్ళు వచ్చినారు కొనడానికి, వీళ్ళైతే మంచిగా బేరాలు ఆడతారండి. ఇక్కడ వచ్చి దేవుడి ఫొటోస్ అమ్ముతున్నారు, క్యాలెండర్లు, పిల్లలవి, ABCDలు ఇవన్నీ అమ్ముతున్నారండి. దిష్టి బొమ్మలు, దేవుడి క్యాలెండర్లు ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఇవి ఇతను చెప్పులు అండి, చెప్పులు కుడతారు, చెప్పుల షాపు. ఎండ అయితే మస్తుందండి, ఎండకైతే కళ్ళు తిరుగుతున్నాయి. అందరు కూరగాయలు కొంటున్నారు ఇక్కడ. వీళ్ళెవరో మొత్తం కొనేసినట్టున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వచ్చి స్టీలు, ఇత్తడి సామాన్లు అయితే అమ్ముతున్నారు. ఆ తెప్పెళ్ళు ఇవి వెయిట్ అయితే చూస్తున్నారు. స్టీల్ క్యాన్లు, క్యారేజీలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఆవిడ చూడండి ఎంత చక్కని చూస్తుంది, ఎక్కడ హోల్ ఉన్నాయేమో అని. ఇక్కడ వచ్చి ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. యాపిల్, ఆరెంజ్, ద్రాక్ష ఇవి ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు ఇతను. అయిపోయిందండి వీడియో. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము.
దుకాణం కూడా తీసుకున్నాను.
అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.